స్టేజ్ మీద మన అధినేతను చూశాను, ఒక వేటకెళ్తున్న సింహంలా కనిపించారు. ఈ రోజు స్టేజ్ మీదకి వస్తున్నప్పుడు చూశాను, గుంట నక్కల్ని వేటాడేసిన సింహంలాగా వచ్చి ఆ ముఖంలో ఒక చిన్న చిరునవ్వు, అదే గంభీరం అలాగే ఉంది. మీరు ఒక్కసారి క్లోజప్ లో కనుక చూస్తే అది క్లియర్ కట్ గా ఒక సింహం గుంట నక్కల్ని వేటాడేసి వచ్చిన, రాష్ట్రాన్ని ఇబ్బంది పెడుతున్న గుంట నక్కల్ని వేటాడేసి వచ్చిన ఒక సింహంలాగా ఉంటారు. సార్, ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటాం, మీరు చెప్పిందే చేస్తాం, మీరు అప్పచెప్పిన బాధ్యతల్ని తప్పక పాటిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని ప్రసంగించదుకు.
పేదవాడి కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయాలు ప్రారంభించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేక ఒరవడిని సృష్టించి, రాజకీయాలనేవి నాయకుల అధికారం కోసం కాదు, సామాన్య ప్రజా